చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ఆ ప్రభుత్వానికి కన్వీనియంట్గా ఉన్న విధంగా నియామకాలు చేపడుతూ ఉంటారు. అందులో భాగంగానే చాలామందిని బదిలీలు చేసుకుంటూ, ప్రమోషన్లు ఇచ్చుకుంటూ, పోస్టింగ్లు ఇవ్వకుండా వేరే రాష్ట్రం నుంచి తెప్పించి, ఢిల్లీ నుంచి తెప్పించి రకరకాలుగా సాగుతూ ఉంది. ఈ క్రమంలో కొన్నిసార్లు ఒకసారి పవన్ కళ్యాణ్ చెప్పారని, ఒకసారి నారా లోకేష్ చెప్పారని, లేకుంటే ఇంకోసారి సీఎం రికమెండేషన్ అని, లేకుంటే టీడీపీ మీడియా రికమెండేషన్ అని, టీడీపీ మీడియా సమర్థించిందని, టీడీపీ మీడియా వ్యతిరేకించిందని, రకరకాలుగా నిన్న ఇచ్చినటువంటి పోస్టింగ్ ఈరోజు తీసేస్తున్నారు, ఈరోజు మధ్యాహ్నం ఇచ్చినటువంటి జీవో రాత్రికి మార్చేస్తున్నారు, రాత్రి ఇచ్చినటువంటి జీవో అర్ధరాత్రి మార్చేస్తున్నారు. ఈరోజు ఇది కూడా ప్రధానంగా చర్చనీయాంశమైనటువంటి అంశమే. ఏంటది? నేను బుధవారం సాయంత్రం ఒక జీవో ఇచ్చి ఒక అధికారికి రాజమహేంద్రవరం ఎస్సీగా పోస్టింగ్ ఇస్తే మళ్ళీ నారా లోకేష్ సబ్జెక్ట్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వమన్నారని చెప్పి మళ్ళీ అదే రోజు రాత్రికే అధికారిని వేరే చోటకి పంపించి ఇంకొక వారికి పోస్టింగ్ ఇచ్చుకుంటూ జీవో ఇచ్చారు. అంటే ఈరోజు సాయంత్రం ఇచ్చిన జీవో ఈరోజు రాత్రికి మారిపోయి ఇంకొక జీవో వచ్చి చేరింది. ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ అంటే ఏపీఈపీడీసీఎల్ ఉంటుంది కదా, దానికి అంటే దాని సిఎండి లోకేష్ చెప్పారని చెప్పి రాత్రికి రాత్రే రాజమహేంద్రవరం ఎస్సీ పోస్టుకు సంబంధించి జీవోలు మార్చివేయడం ఆ డిపార్ట్మెంట్లోనే కాకుండా సీఎంఓలో కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుందట. కాకినాడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విధులు నిర్వర్తిస్తున్న గొర్రె ప్రసాద్ను రాజమహేంద్రవరం ఎస్సీగా పదోన్నతిపై నియమిస్తూ డిస్కమ్ సీఎండి I Prithvi Tej ఉత్తర్వులు జారీ చేశారు బుధవారం సాయంత్రం. ఈ విషయం సీఎంఓలోని ఓ ఉన్నతాధికారి ద్వారా మంత్రి లోకేష్కి తెలియడంతో వెంటనే ఆ ఆదేశాలను రద్దు చేసి తాను చెప్పిన అధికారిని ఈ పోస్టులో నియమించాలని చెప్పి ఆయన చెబితే, సో ఈ ఇమ్మీడియట్గా సీఎం కార్యాలయానికి చెందిన ఉన్నతాధికారి ఆ ఏపీఈపీడీసీఎల్ సీఎండిని ఫోన్లో దీనిపై వార్న్ చేసుకుంటూ ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఉన్న బలంగా ఆ గొర్రె ప్రసాద్ను కార్పొరేట్ కార్యాలయంలో జనరల్ మేనేజర్గా పంపించి ఆ స్థానంలో ఉన్నటువంటి కె తిలక్ కుమార్ను రాజమహేంద్రవరం ఎస్సీగా నియమిస్తూ అర్ధరాత్రి 11:50 తర్వాత జీవో వచ్చిందట.
భలే ఉంది కదా. ఎవరికైనా అనిపించచ్చు ఎందుకు ఇదంతా అని. ఎందుకు ఇదంతా అంటే అందులో ఆ ఉద్యోగులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఏమని, రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు విచారణ ఖైదీగా ఉన్నప్పుడు, రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు ఆయనకు ప్రభుత్వ వైద్యురాలిగా ఒక డాక్టర్ వైద్యం చేయించారు ఆయన చంద్రబాబు గారు చెప్పిన విధంగా. సో ఆ ప్రభుత్వ వైద్యురాలి భర్తనే ఇప్పుడు ఎస్సీగా వచ్చిన తిలక్ కుమార్ అట. సో చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకే వైద్యం అందించినందుకు ఆమె ఒక నజరానాగా ఆమె భర్తకు ఎస్సీ పోస్టును కట్టబెట్టారని చెప్పి ఇందులో ఉద్యోగులు మాట్లాడుకుంటూ ఉన్నారట. అది పరిస్థితి. సో మొత్తం మీద అయితే జీవోలు భలే టకటక్క టకటక్క మారిపోతూ ఉంటాయి. సరేలేండి, చంద్రబాబు గారికి వైద్యం చేసినటువంటి డాక్టర్కి ఒక నజరానా అందించడంలో ఏం తప్పు ఉందిలేండి అమ్మా.